మీడియానే చేసిందని చెప్పని అన్నారు కూడా.
మేము అన్నామా?
అది లేదు సార్, మీడియానే ఇప్పుడు వస్తున్న సర్క్యులర్ ఇప్పుడైతే సర్క్యులేట్ అవుతుంది.
చెప్పేది నండి, మేము మీడియా చేసిరని మేము ఏమన్నా అన్నామా?
దాని మీద అయితే మీడియానే మీడియా వల్ల ఫేమస్ అయింది ఆమె అని చెప్పి.
అంటే మేము ట్రాఫిక్ చెప్పేది నండి, ట్రాఫిక్ రెగ్యులేట్ కూడా చేయొద్దా? ట్రాఫిక్ రెగ్యులేట్ చేయొద్దా?
అంటే ఎప్పుడు ఇలా జరిగిందా లేదంటే ఇప్పుడైనా జరుగుతుందా?
ఎక్కడుంటే ఎక్కడ జామ్ అయితే అక్కడ వెళ్తాము. జామ్ అయితే క్లియర్ చేయొద్దా?
అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ పార్కింగ్ ప్లేస్ లో కాదు, ఇది నో పార్కింగ్ అని చెప్పని అంటున్నారు.
చెప్పండి.
అంతకుముందు ఎప్పుడైనా బళ్ళు ఇక్కడ చాలా చోట్ల ఆగింది.
రెగ్యులర్గా మేము వేస్తుంటాం.
ఇప్పుడు ఎక్కువ అయిందా?
ఇప్పుడు ఎక్కువ అయింది, ఈ 2-3 డేస్ నుంచి ఎక్కువ అయింది ట్రాఫిక్.
అంటే ఎవరి వల్ల ఇప్పుడు ఆమె పెట్టిన దీని వల్ల?
ఆమెను కాదు, ట్రాఫిక్ ఎక్కువ వస్తుంది, టూ వీలర్స్ ఎక్కువ వస్తున్నారు, కారు యూజ్ చేసుకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, దానివల్ల ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది.
అంటే సీఎం గారు కూడా ట్వీట్ చేయడం కూడా జరిగింది కదా సార్.
మాకు తెలియదండి, మేము ఆ షాప్ల గురించి అడుగుతలేము. అక్కడ వచ్చే వెహికల్స్ ఎక్కువైతున్నాయి, ట్రాఫిక్ చోక్ అవుతుంది కాబట్టి అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మేము క్లియర్ చేస్తున్నాం.
ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇప్పుడు పోలీస్ సిబ్బంది చెప్పడం ఏం జరుగుతుందంటే ఎప్పుడు కూడా ఇలా జరగలేదు, మాకు ఆ హోటల్కి కానీ దానికి కానీ సంబంధం లేదు, పబ్లిక్ కానీ లేదంటే ఎవరికైనా అంతరాయం కలిగితే మాత్రం మేము దానికి యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎక్కువ పార్క్ అవ్వడం జరుగుతుంది. సో దాని మీద మేము మాత్రం చలానాలు వేసి మేము వాటి అన్నిటి కూడా క్యారీ చేయడం అయితే జరుగుతుందని చెప్పని చెప్పడం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా ఎప్పుడు కూడా దీనివల్ల జరిగిందని చెప్పని అని కూడా మేము అనుకోవడం చెప్పడం అయితే జరగట్లేదని చెప్పని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దీనిపైన చూసుకోవచ్చు, వాళ్ళకి ఏంటంటే ట్రాఫిక్ అనేది క్లియర్ చేసుకోవడం ముఖ్య అంశంగా అయితే మాత్రం మేము తీసుకున్నాము. దానికి మాత్రం ఎటువంటి ఇంటెన్షన్ లేదని చెప్పని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ఇంకా మనం చూసుకోవచ్చు, ఒకసారి వెనక చూసుకున్నట్లయితే మాత్రం ఇంకా పబ్లిక్ అయితే ఏ విధంగా ఉన్నారో అక్కడ మనకు క్లియర్ గా కనిపిస్తున్నారు. ఇక్కడ ఉదయం నుంచి అయితే మాత్రం ఇక్కడ పోలీసులు ఉండి వస్తున్న ట్రాఫిక్ అందరూ కూడా క్లియర్ చేసుకుంటూ అక్కడ నో పార్కింగ్ ప్లేస్ లో పెడుతున్న వెహికల్స్ మీద వాటి మీద చలానాలు వేసుకుంటూ వాటిని అందరూ క్యారీ తీసుకుని ఆ స్టేషన్ అయితే తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. దీనిపైన ఇంకా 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 ముందుగా ఇంకా జరుగుతుంది అని చెప్పనే అంశం అయితే మనకి ఇంకా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గానే మనకి ఇందాకనే తెలిసింది, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది, ప్రాబ్లం లేదు మీరు చేసుకోవచ్చు అని చెప్పని చెప్పడం జరుగుతుంది. కానీ ట్రాఫిక్ సిబ్బందికి అయితే మాత్రం ఇబ్బంది కలిగితే మాత్రం ఎటువంటి పరిస్థితులైనా ఎవరి అయినా సరే, ఎవరి వెహికల్స్ అయినా టూ వీలర్స్ అయినా ఫోర్ వీలర్స్ అయినా ఏవైనా సరే మేమైతే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది, స్టేషన్ తీసుకెళ్ళడం జరుగుతుంది, చలానా వేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం వారు క్లియర్ గా అయితే చెప్పడం జరుగుతుంది. సో దీనిపైన ఇంకా మనం మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం పదండి. చెప్పండి బ్రదర్, ఎందుకని ఇక్కడికి వచ్చారు? First of all
First of all అంటే ఇది ఇప్పటి నుంచి కాదు, నేను చాలా రోజుల నుంచి వస్తున్నాను. ఆ ఆంటీ దగ్గర ఫుడ్ తిందామని వచ్చాను. కానీ ఈ రోజు నిన్న ఇష్యూ జరగడం వల్ల ఈ రోజు ఆంటీ క్లోజ్ చేసిందని తెలిసింది.
అయితే ఇప్పుడు ఆమె దగ్గరకు వస్తే ఫుడ్ అనేది బాగా ఎక్స్పెన్సివ్ ఉందని చెప్పని ఇప్పుడు సోషల్ మీడియాలో వాటిలో వైరల్ అవ్వడం జరుగుతుంది. ఆమె పర్ డే వచ్చేటప్పటికి చాలా అమౌంట్ ఎర్న్ చేస్తుందని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. దానిపై అది నిజమా కాదా?
అంటే రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి కనుక ఆమె దగ్గరకు వచ్చే క్రౌడ్ ఒకటి, ఆమె దగ్గరకు వచ్చే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఆమెకు ఇన్కమ్ అనేది వస్తుంది. ఎందుకంటే ఆమె ఎంత పెడుతుందో ఆమెకు అంతగానే ఎంట్రీ చేస్తుంది. ఆమె కష్టాన్ని ఆమె అట్లా ఫలితంలో పైసల రూపంలో ఫలితంలో గెయిన్ చేస్తుంది అంతే. దానిలో తప్పు ఏముందన్న?
నిన్న పోలీసులు ఏదైతే ఉన్నారో వాళ్ళ వెహికల్ ని, ఫుడ్ వెహికల్ అయితే మాత్రం తీసుకువెళ్ళిపోవడం జరిగింది. నిన్న బంద్ చేశారు, ఈ రోజు కూడా బంద్ చేశారు. ఎందుకంటే రీజన్ అంటారు?
ఇది ఇక్కడ హెవీ క్రౌడ్ రావడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అనేసి, ప్లస్ వాళ్ళకి పార్కింగ్ సౌకర్యం లేదు అనేసి బంద్ చేసారని తెలిసింది. దాని గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు కదా, కొనసాగించండి వాళ్ళ ఫుడ్ ని ఇబ్బంది పెట్టకుండానే. సో ఇక ట్రాఫిక్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొలాబరేట్ అయ్యి మరి ట్రాఫిక్ ని ఎలా యూజ్ చేసుకుంటారు చేసి
సందీప్ కిషన్ కూడా చెప్పారు.
ఆయన ప్రమోషన్స్కి వచ్చారు కాబట్టి బెటర్.
అవును,
ఇంకా వాళ్ళ సపోర్ట్ ఉంది అన్న, ఏమున్నది. వీళ్ళు కొంచెం ఈ ట్రాఫిక్ ఒకటి పబ్లిక్ రాకుండా చూసుకుంటే, అంటే పబ్లిక్ ఇక అనుకునేటట్టు ఉంటే, ఈ ట్రాఫిక్ ఒకటి లేకపోతే ఏమి ఉండదు.
ఎందుకంటే దాదాపు చాలా రోజుల నుంచి అయితే మాత్రం ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ అనేవి ఇవన్నీ రన్ అవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు కూడా ఇటువంటి ఇష్యూ అనేది ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు ఈ కుమారి ఆంటీ అయితే ఎవరైతే ఉన్నారో ఆమె ఫుడ్ కోర్ట్ నుంచి అయితే మాత్రం ఆమె ఫేమస్ అయ్యి దానివల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ సిచ్యువేషన్ నడుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని నువ్వు అనుకుంటారు? ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ కానీ వీళ్ళు కానీ వాళ్ళ రూల్స్ వాళ్ళు పాటిస్తామని చెప్పని వాళ్ళు అంటున్నారు, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పని వీళ్ళు అంటారు.
అన్నది ఇక సంబంధం లేదనుకుంటే ఇక వాళ్ళ దగ్గర క్రౌడ్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఒక ఆల్టర్నేట్ సోర్స్ అనేది యాడ్ చేసుకొని ఇంకొక దగ్గర షిఫ్ట్ అవడమా, లేకపోతే దీన్నే ఒక సిస్టమేటిక్ గా చేసుకోవడం అనేది వాళ్ళకు ఉంటుంది. క్రౌడ్ వస్తున్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు కొంచెం వాళ్ళ హోటల్ని పెద్ద చేసుకోవడమా, లేకపోతే ఏదైనా పెద్ద స్థలం ఉన్న దగ్గర చేంజ్ చేసుకుంటే క్రౌడ్కి ఇబ్బంది కాదు, అటు పోలీసులకి ఇబ్బంది కాదు. పోలీసుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఎట్లా వెహికల్స్ ఎలా పెట్టుకోవాలి దాని అంటూ రోడ్డు ఉంది కదా, అట్లా వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి బెటర్ అది. ఎందుకంటే వాళ్ళకే ఇన్కమ్ వస్తుంది అట్లా అనేసి కాదు. చాలా మంది మిడిల్ క్లాస్ అబ్బాయిలకు మంచి ఫుడ్ సేఫ్ అవుతుంది ఇక్కడ అట్లా అనేసి, టేస్టీగా ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటుంది అనేసి అంతే.
అంటే ఇప్పుడు ఈమె ఉన్న హోటల్ వల్ల పక్క హోటల్ కూడా చాలా ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయిందా లేకపోతే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ అయిందా దానివల్ల?
ఇక వాళ్ళకి అయినా లేవో మాకేం తెలుస్తుంది అన్న అది. ఇక
అంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ అనేది ఇక్కడికి వస్తారు అంటే అందరికీ కూడా ఇక్కడ ఎట్ ఎ టైము ఇప్పుడు అంటే ఇక్కడ ఉన్న ఆఫీసులు అన్నింటిలో కూడా ఏంటంటే ఒక 1 hour 1.5 hour ఏమో లంచ్ బ్రేక్ ఉంటుంది.
అన్న ఇప్పుడు ఎట్ ఏ టైం వస్తే ఓకే, లంచ్ బ్రేక్
ఆ టైంలో ఇక్కడ అవైలబుల్ లేకపోతే
అవైలబుల్ లేకపోతే ఇంకా ఆల్టర్నేట్స్ వస్తున్నాయి కదా, చూసుకుంటారు. ఏమున్నది ఇప్పుడు వాళ్ళకి ఇంతమంది క్రౌడ్కి అంటే ఒక్కతే పెట్టలేదు కదా, ఒక 1000 మంది పెడుతుంది కావచ్చు, 2000 మంది వస్తారు, ఇంతమంది ఉన్నది వాళ్ళ దగ్గర పోయి తింటారు. అట్లనే ఒక్కరిది ఒక బెనిఫిటే అన్న.
అది బెనిఫిట్ అంటారా?
ఎందుకంటే ఇక్కడికి వచ్చే క్రౌడ్ ఇక్కడ ఫుడ్ లేకపోతే ఇంకో దగ్గర చూసుకుంటారు కదా అన్న, వాళ్ళకు కూడా బెనిఫిటే కదా. ఈమె వల్ల వాళ్ళకు కూడా సేఫ్ అని నేను అనుకుంటాను.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది అని చెప్పని మీరు అనుకుంటున్నారు?
ఈ రోజు రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు కాబట్టి మ్యాక్స్ రేపు ఎల్లుండి మళ్ళీ తన బిజినెస్ తను స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను.
స్టార్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం పోలీసులు చూసుకుంటే ఇక్కడ పార్క్ చేస్తున్న 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వీటన్నిటి మీద చలానాలు వేయడం జరుగుతుంది. వాటిని వెహికల్స్ ఏమైనా తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. రేపొద్దున కూడా అదే పరిస్థితి జరిగితే ఏంటి మరి? అంటే సీఎం గారు కూడా ట్వీట్ చేసినా కానీ ఇక్కడ వీళ్ళకున్న రూల్స్ మరి వీళ్ళకు ఉంటాయని చెప్పని వీళ్ళు చెప్పడం జరుగుతుంది. దానిపైన మీరేమనుకుంటున్నారు?
ఇక రేవంత్ రెడ్డి గారే చూసుకుంటారు అన్నది ఇక మనకు తెలియదు. ఎందుకంటే ఇక గవర్నమెంట్ గవర్నమెంట్ ఒకటైతే మనం ఏం చేస్తాం అన్నది ఇక వాళ్ళే చూసుకుంటారు. కాకపోతే ఈ వెహికల్స్ అన్నిటికీ ఒక పార్కింగ్ ఏరియా పెడితే బెటర్ అని అనుకుంటున్నాను అంతే అన్న.
Okay, thank you brother.
Thank you అన్న.